మీ Abhiruchi.
పుదీనా ఓట్స్ కిచిడీకి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేయండి. ఓట్స్ ఒక కప్పు, పెసరపప్పు అరకప్పు, పుదీనా ఒక కట్ట, పచ్చిమిరపకాయలు నాలుగు, జీలకర్ర ఒక టీ స్పూన్, కరివేపాకు రెండు రెమ్మలు, తరిగిన అల్లం ఒక టీ స్పూన్, ఉప్పు తగినంత, నెయ్యి రెండు టేబుల్ స్పూన్లు, పచ్చి కొబ్బరి తురుము కొద్దిగా.
సో పెసరపప్పును కొద్దిసేపు నానబెట్టేసి ఉడికించి పెట్టేసుకోవాలండి.
ఓకే, ఫస్ట్ నానబెట్టుకోవాలి, ఆ తర్వాత ఉడికించేసుకోవాలి.
ఓకే, ఉడికించి పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్లో పుదీనా, అలాగే పచ్చిమిరపకాయలు, కొద్దిగా ఉప్పు.
ఓకే, ఉప్పు.
సో ఇలా రెడీ చేసి పెట్టేసుకోవాలి. సో ఇప్పుడు
సో ఇప్పుడు మనం కిచిడి ప్రిపేర్ చేసుకోవాలి.
అవునండి, సో ఇక్కడ నేతితో చేసుకుంటున్నాం. జీలకర్ర, పచ్చిమిరపకాయలు ఆల్రెడీ మనం పేస్ట్లో కూడా వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోవాలి.
ఓకే,
కొద్దిగా కరివేపాకు, అలాగే సన్నగా తరిగిన అల్లం ముక్కలండి.
అల్లం ముక్కలు,
ఓకే, సో దీని తర్వాత మనం ముందుగా సిద్ధం చేసుకున్న పేస్ట్ అండి.
పుదీనా, పచ్చిమిర్చి పేస్ట్.
అవునండి,
మనం పచ్చివే యాడ్ చేసుకున్నాం కాబట్టి ఈ పేస్ట్కి కొంచెం ఇది ఫ్రై అవ్వాలి.
కొద్దిగా వేగాలి. ఎస్, దగ్గర పడిపోయింది కదా. సో ఇక్కడ కొద్దిగా నీళ్ళు పోసుకొని,
ఓకే, అంటే ఓట్స్కి సరిపడా వాటర్ వేసుకోవాలి.
అవునండి
ఒకవేళ రైస్ అయితే కొంచెం ఎక్కువ వాటర్ తీసుకుని రైస్ యాడ్ చేసుకోవడమేనండి.
అంతే అండి. అంటే రైస్లో మనం అంటే ఇక్కడ ఓట్స్ మనకు మెత్తగా ఉంటాయి కాబట్టి పెసరపప్పు ముందుగా ఉడికించి పెట్టేసుకున్నాం.
ఓకే ఓకే, అవును,
కొద్దిగా ఉప్పు ఆల్రెడీ మనం పేస్ట్లో కూడా వేసాం. సో అలాగే ఓట్స్. ఓకే అండి. సో ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న పెసరపప్పు
పెసరపప్పు. So green and yellow combination అనమాట. అండ్ మెయిన్గా ఎండాకాలంలో పెసరపప్పు తీసుకుంటే చాలా మంచిది కదండి, బాగా చలవ చేస్తుంది.
చలువ. అవునండి,
ఓకే, రెడీ అయిపోయినట్టేనండి.
ఓకే అండి, రెడీ అయిపోయినట్టే అండి.
ఓకే,
ఓకే అండి, khichdi ready.
so healthy and tasty khichdi ready అయిపోయింది. మరి ఇక్కడ ఏదో సమ్ వెల్తీగా ఉందండి, దీనికి మంచి కార్వింగ్ కనుక చేస్తే బాగుంటుంది కదా.
తప్పకుండా అండి. సో ఈరోజు బ్రెడ్తో చేస్తున్నాను.
బ్రెడ్తో కార్వింగా?
అవునండి,
సో ఇంతకుముందు చాలా వెరైటీస్ చేశారు బ్రెడ్తో, మరి ఈరోజు ఏం వెరైటీ?
కౌ చేస్తున్నాను, ఆవు.
ఆవు
ఓకే, బోర్డు కూడా ఇస్తారా?
అంటే ఆవు ఫేసా అండి?
అవునండి. ఓకే, బ్రౌన్ బ్రెడ్, దానిపైన చీజ్ స్లైస్ పెడుతున్నాం.
ఓకే, అంటే ఇవన్నీ కూడా జస్ట్ ఆ బ్రెడ్ మీద అరేంజ్ చేయడమే.
ఎస్ అండి. కీరాలోంచి కార్నర్ పాయింట్ తీసేసుకుని,
ఇది నోరా అండి?
అవునండి. సో అలాగే ఇలా క్యారెట్ స్లైస్ హాఫ్గా కట్ చేసి, అంటే ఇక్కడ నోస్ వస్తుంది, నోస్ చూపిస్తున్నాం, ఇక్కడ నోస్ చూపిస్తున్నాం అండి.
ఓకే
అలాగే ఆలివ్,
ఓకే, నాస్ట్రల్స్ లాగా ఆ గ్యాప్స్ చూపిస్తున్నాను అనమాట.
ఎస్ అండి, ఈ రెండు కూడా దీనిపైన వచ్చేస్తుంది.
ఓకే, సో ఇప్పుడు ఐస్ మనం అరేంజ్ చేసుకోవాలి కదా.
ఎస్ అండి. సో అలాగే చెవులు పెట్టడానికి బ్రింజాలోంచి తీసుకున్నాను, లాంగ్ బ్రింజాల్
లాంగ్ బ్రింజ్
కొద్దిగా అలా ఓవెల్ షేప్లో తీసుకుంటున్నాం. క్యారెట్లో ఇలా పాయింటెడ్ కరువుగా తీసుకున్నాను కొమ్ములు.
కొమ్ములు.
ఓకే అండి. చివరగా కొద్దిగా పచ్చి కొబ్బరి తురుము.
ఇంకొంచెం టేస్ట్ ఇంక్రీజ్ చేయడానికి.
ఎస్.
చూసారు కదా, ఇవాళ మన కార్వింగ్ కవ్ రెడీ అయిపోయిందండి.
Abhiruchi.